హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సౌజన్య. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కార్తీక మాసంలో దీపాలను నీటిలో ఎందుకు వదులుతారు, అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తిని ఎందుకు వెలిగిస్తారు అన్న విషయాన్ని తెలుసుకుందాం. నెలంతా ఒక పండుగలా జరుపుకునే మాసం కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో చేసేటువంటి దీపారాధనకు కానీ, దీపదానాలకు కానీ, కార్తీక స్నానాలకు కానీ ఎంతో మంచి విశిష్టత అనేది ఉంది. అదేవిధంగా మనలోని ఆత్మను జ్యోతి స్వరూపంగా భావిస్తాము. ఈ మాసంలో దీపాలను వెలిగించి నీటిలో వదలడం వలన మనలోని ఆత్మను పంచభూతాత్మకం అయినటువంటి శివునికి అంకితం చేసినట్లు అవుతుంది. అదేవిధంగా బ్రహ్మముహూర్తంలో నదీ స్నానం ఆచరించి శివుణ్ణి ఆరాధిస్తూ దీపాలను వెలిగించి నీటిలో వదులుతారు. ఈ విధంగా నీటిలో దీపాలను వదలటం వలన మరణించిన తరువాత మనలోని జీవుడు అనగా ఆత్మ శివుని సన్నిధికి చేరుతుందని భక్తులు విశ్వసిస్తారు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి రోజున 365 ఒత్తిని వెలిగించడం వలన సంవత్సరాంతము దీపారాధన చేసినటువంటి ఫలితాన్ని ఇస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ యొక్క దీపానికి ఆవు నెయ్యిని వాడటం ఎంతో శ్రేయస్కరం. అదేవిధంగా ఈ యొక్క దీపాన్ని తులసి కోట వద్ద కానీ శివాలయ ఆలయ ప్రాంగణంలో కానీ వెలిగించటం మన సాంప్రదాయం. పౌర్ణమి రోజున కుదరని వాళ్ళు పోలిపాడ్యమి రోజున కూడా ఈ యొక్క 365 వత్తిని వెలిగించుకోవచ్చు. ఈ విధంగా తామెల్లరూ పాటించాలని కోరుకుంటూ స్వస్తి.